పోతున్నాయి. నేను ఒకటే సూటి అడుగుతున్న ప్రభుత్వాన్ని, మీరు మాటలు మాట్లాడడం కాదు, గ్రౌండ్లో ఏం జరుగుతుందో ఒకసారి చూడమని చెప్పి మేము కోరుతున్నాం. రెండవది అతి బాధాకరమైనది ఏంటంటే, ఈ సెంటర్లలో కూడా ఇప్పటికీ సరిగా మొదలు కాలే. మొదలు కాకపోవడం వల్ల 200, 300 తక్కువతోటి వాళ్ళు అమ్ముకుంటున్నారు. రైస్ మిల్లర్లు ప్రైవేట్లో వడ్లు కొనుక్కొని ఇవాళ దీన్నే ఎఫ్సిఐకి పెట్టేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దీని మీద అంటే పండిందే తక్కువ, మార్కెట్కి వచ్చేది మరింత తక్కువ, దాంట్లో కూడా ఇవాళ ఐకేపీ సెంటర్లు సకాలం తెరవకపోవడం వల్ల, సకాలంలో కాంటాలు పెట్టుకోకపోవడం వల్ల రైతులు ప్రైవేట్లో అమ్ముకునేటువంటి పరిస్థితి వచ్చింది. దాని ద్వారా దాదాపు ఎకరానికి 5,000 పైచీలకు నష్టపోయేటువంటి ఆస్కారం ఉంది రైతు. ఇలా 20 క్వింటాలు కనుక వడ్లు వెళ్తే 300 కనుక నష్టపోతే 6,000 రూపాయలు పోతాయి. రైతు బంధు 5,000 ఒక చేతిలో ఇచ్చి ఇవాళ రైతు దోపిడీకి గురి అయితే 5,000 నుంచి 6,000 రూపాయలు నష్టపోతున్నారు. దీని మీద ఇవాళ ఇది ప్రగతి భవన్లో కూర్చున్న వాళ్ళకి అర్థం కాకపోవచ్చు, కానీ ఫీల్డ్ మీద రైతాంగంతో కలిసి వాస్తవాలు చూసినప్పుడు మాత్రమే కనబడతాయి. కాబట్టి దీని మీద వెంటనే ప్రభుత్వం స్పందించి రైతాంగాన్ని దోపిడీ నుంచి విముక్తి చేయాలని, దోపిడీని అరికట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మూడోది, ఇలా మొక్కజొన్నలు అయితే అసలు ఏనే లేదు. కరీంనగర్ జిల్లా, వరంగల్ జిల్లా అయితే మొక్కజొన్నలు మంచి బ్రహ్మాండమైన పంట పడుతుంది. ఇలా లేక ఇలా ఉల్టా దాని మీద డిపెండెంట్ ఇండస్ట్రీ కూడా కొలాప్స్ అయిపోయింది పోల్ట్రీ. మూడో అంశం ఏంటంటే మిషన్ భగీరథ. ముఖ్యమంత్రి గారు అన్నారు, భారతదేశంలోనే ఇంత గొప్పగా అమలు చేయబడ్డ స్కీమ్, ఇవాళ బిస్లరీ వాటర్ ఎట్లా ఉంటాయో అంత గొప్ప నీళ్ళు తాగుతున్నాయి మా పల్లెలలో, గిరిజన గూడాలలో, చెంచు పెంటలలో, లంబాడ తండలలో అని చెప్తున్నారు. మళ్ళీ చాలా గ్రామాల్లో, వేలాది గ్రామాలలో మళ్ళా పాత బావిల నీళ్ళు, పాత బోర్ల నీళ్ళే తాగుతున్నారు తప్ప ఈ నీళ్ళు వస్తలేవు. ఒకసారి ట్రంక్ లైన్ కనుక డిస్టర్బ్ అయితే 10 రోజులు 15 రోజులు నీళ్ళు ఆగిపోతున్నాయి. ఇవాళ ఎండాకాలంలో చాలా